Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ పోచంపల్లి శారీస్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఎంతగానో ఎదురు చూస్తున్నారు మీరందరూ పోచంపల్లి శారీస్ కోసం. నాకు డేకి కనీసం అంటే ఒక 30 to 40 messages వస్తాయండి పోచంపల్లి శారీస్ రీస్టాక్ చేయండి అని. So I'm really so sorry అండి, లేట్ అయితే అయ్యింది. Because ఎందుకంటే మనకి ఆన్లైన్ కంటే హోల్సేల్ ఎక్కువ ఉంటుందండి. సో హోల్సేల్ వాళ్ళు కంటిన్యూస్గా ఇప్పుడు సీజన్ కదండి, గృహప్రవేశాలు సో అలా ఉంటాయి కదా. సో సీజన్ కాబట్టి మనము ఆన్లైన్ వరకు తీసుకురాలేకపోతున్నాను. సో ఈసారి అయితే మీకు ఎక్కువ క్వాంటిటీలోనే నేను శారీస్ అయితే తీసుకొచ్చానండి. అండ్ ఎవరికైతే పోచంపల్లి శారీస్ నీడ్ ఉందో వాళ్ళందరూ కంపల్సరీగా వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి 1500 ప్లస్ షిప్పింగ్ అండి. చాలా చాలా మంచిగా ఆదరిస్తున్నారండి వల్లి హ్యాండ్లూమ్ శారీస్ని. I'm really so happy అండి. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు ఇలానే నిలబెట్టుకుంటూ ఉంటానండి అండ్ మంచి క్వాలిటీ ఇస్తూ మీకు. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో నేను శారీ కాస్ట్ కూడా మీకు డిస్ప్లే మీద మెన్షన్ చేస్తానండి. సో మన పోచంపల్లి శారీస్ థ్రెడ్ కౌంట్ వచ్చేసి 1600 థ్రెడ్ కౌంట్ అయితే ఉంటుందండి. అండ్ నాకు లాస్ట్ టైం ఫుల్ పోచంపల్లి శారీస్లో వీడియోస్ చేసినప్పుడు నాకు ఎంత రెస్పాండ్ వచ్చిందంటే అంత రెస్పాండ్ వచ్చిందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రెస్పాన్స్ వస్తుందని. ఏంటంటే ఆ శారీస్ నెక్స్ట్ టైం మనం ప్రిపేర్ చేయడానికి పాసిబుల్ అయితే లేదండి. చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి అనేసి. సో దానికి ఒక స్టోరీ ఉందండి. ఆ స్టోరీ ఏంటంటే మనకి ఇది ఫుల్ పోచంపల్లి శారీ అండి. ఈ ప్రింట్ ఏంటంటే మనకి నార్మల్గా ఇలా ప్యూర్ దుప్పట్టాస్ వస్తాయి కదండి, అంటే ఇక్కత్తులో వస్తాయి కదా, అలా వాటికి తీసుకొచ్చిన థ్రెడ్స్ అండి ఇవి. ఈ నార్మల్ పోచంపల్లి థ్రెడ్స్ కాదు. బట్ మనం ఏంటంటే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసి శారీస్కి వేసాం, సూపర్ సక్సెస్ అయింది. అండ్ ఏంటంటే నెక్స్ట్ ఇలా ప్రింట్ అయితే చేయొచ్చు, కానీ 2000 కాస్ట్కి అయితే మనం శారీస్ ప్రొవైడ్ చేయలేమండి. ఎందుకంటే దీని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజే మనకి దాదాపుగా 25, 27 అలా వెళ్ళిపోతుందండి కాస్ట్. ఈ కాస్ట్లో అయితే మనం శారీస్ తీసుకురాలేము. సో అందుకనేసి హిట్ అయిన మోడల్ కూడా మేము ఏంటంటే లూమ్లో స్టాప్ అయితే చేసామండి. ఈ ప్రింట్ అయితే చేయగలుగుతాం, కానీ ఇదే కాస్ట్కి మనం శారీస్ అయితే ప్రొవైడ్ చేయలేమండి. చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్కి వచ్చాయండి 2000లో. అండ్ అప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరి కోసం నేను ఒక్క 3 శారీస్ తీసుకొచ్చానండి కలర్స్. అండ్ మీకు ఏంటంటే ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీను, ఇది వచ్చేసి మనకి దానికంటే ఒక షేడ్ తక్కువ ఉంటుందండి. నాకు మీరు శారీ బుక్ చేసుకున్నప్పుడు పర్టికులర్గా చెప్పండి, ఎందుకంటే వీడియోస్లో మీరు స్క్రీన్ షాట్స్ తీస్తున్నారు కదా, బాడీ పార్ట్ పెట్టట్లేదు, పళ్ళు పెట్టేస్తున్నారు. పళ్ళు చూసి మనము శారీ అయితే బుకింగ్ అయితే చేయలేమండి. సో వాళ్ళ కోసం ఏంటంటే ఒక 3 శారీసే ఉన్నాయండి. సో ఈ రెండు ఈ షేడ్లో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి, ఇదైతే ఒక కలర్ ఉందండి. ఆ 30 sarees అన్నాము, 30 శారీస్ని మనం 50 sarees చేసామండి. 50 sarees ఒక డేలోనే స్టాక్ అనేది అయిపోయింది. ఎవరైతే డిసప్పాయింట్ అయ్యారో I'm really so sorry అండి. నాకు 1% పాసిబిలిటీ ఉన్నా కూడా ఏంటంటే నేను sarees తీసుకురావడానికి ట్రై చేస్తానండి. అండ్ వీటి ప్యాటర్న్స్ అన్ని మీకు ఎలా ఉన్నాయో తెలుసు, నేను ఒక్కసారి మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఫుల్ పోచంపల్లి అండి. మీకు పైన కింద కడి బార్డర్ వస్తుంది. నార్మల్ పోచంపల్లి లాగా అయితే గ్యాప్ ఉండదండి. సో మనకి ఏంటంటే చిన్న చిన్న ప్రింట్స్ వస్తాయండి. సూపర్ హిట్ మోడల్ అండి ఇది. బట్ ప్రైస్ మనకి అందుబాటులో లేక మనం రీస్టాక్ అయితే చేయలేదండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is ఇలానే వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి డిజైన్ వస్తుంది. అందుకే 2000 రూపీస్ అప్పుడు పెట్టాము. కానీ ఫ్యూచర్లో ఎప్పుడే కానీ ఈ sarees రావండి. ఇన్ కేస్ వచ్చినా కూడా ఈ ప్రైస్కి రావు, వేరే ప్రైస్కే వస్తాయండి. సో మీరు అర్థం చేసుకోవచ్చు వల్లి హ్యాండ్లూమ్స్ మీకు ఎంత తక్కువ కాస్ట్కి sarees ప్రొవైడ్ చేస్తుందా అనేసి. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి, ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదు. సో ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్లోనే ఒక షేడ్ అనేది తక్కువ ఉంటుందండి. సో ఇలా ఉంటుంది బాడీ పార్ట్ అంతా. సో ఈ రెండు డబల్ ఉన్నాయండి sarees, 2 sarees ఉన్నాయి. సో ఎవరికైనా నీడ్ ఉంటే వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి ఫాస్ట్గా. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green with blue colour combination. Blue అంటే డార్క్ బ్లూ అండి, మంచిగా ఉంటుంది డార్క్ బ్లూ అనేది. డార్క్ లైట్ ఎప్పుడు ఏంటంటే మనకి మంచి కాంబినేషన్స్ అండి ఇవన్నీ, చాలా బాగుంటాయి. ఎప్పుడు అది డార్క్ బాడీ పార్ట్ డార్క్ ఉండకూడదు. పళ్ళు అలాగా మనకి ఏంటంటే ఆపోజిట్లో ఉంటేనే శారీ అనేది చాలా బాగుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇలా పెట్టుకున్నా కూడా మంచి parrot green and dark blue colour combination అండి. సో ఈ sarees అన్నీ మీకు ఏంటంటే స్టార్టింగ్లో బుక్ చేసుకున్న వాళ్ళకే అవైలబుల్గా ఉంటాయండి. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మనం నార్మల్ pochampallisarees చూపిస్తామండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1500 ప్లస్ షిప్పింగ్ అండి. కొంచెం గృహప్రవేశాలకి పెట్టుబడులకి మంచి sarees అండి ఇవి. ఒక 1500 రూపీస్లో మీరు శారీ పెట్టినా కూడా ఏంటంటే అబ్బో మా వాళ్ళు ఒక పెద్ద పట్టు చీర పెట్టారన్న ఫీలింగ్లో ఉండిపోతారండి. pochampallisarees మీరు పెట్టుబడులకి పెట్టినట్టయితే అంటే 1500కి మీకు బయట డిజైనర్ sarees వచ్చినా కూడా ఏంటంటే మీకు ఇక్కడ పట్టు వచ్చేస్తుంది కదా, సో అది చెప్తున్నాను నేను. ఈ శారీ కలర్ వచ్చేసి స్కై బ్లూ అండి. ఈ కలర్ మీకు ఎన్నోసార్లు చెప్పింటాను, వీడియోలాగా అర్థం కాదు, రియల్గా ఉంటుందండి. ఎక్సలెంట్ కలర్ అండి ఇది. అసలు దీనికి మించి ఇంకో కలర్ అనేది ఉండదండి, స్కై బ్లూ అంత బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా వస్తుంది, స్కై బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో అయితే వస్తుందండి శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ నేను ఒక్క శారీకి చూపిస్తాను, ఆల్మోస్ట్ అన్ని శారీస్కి మీకు ఇలానే ఉంటుందండి. సో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దండి sarees. మంచి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి మనకి. సో ఇలా ఉంటుందండి శారీ అంతా, ఎవ్వరు మిస్ అవ్వద్దు, కంపల్సరీగా బుకింగ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి మస్టర్డ్ అండి. మస్టర్డ్లో ఆరెంజ్ మిక్సింగ్ ఉంటుందండి. అసలు షైనింగే చాలా అద్భుతంగా ఉందండి, అంత బాగుంది మనకి, చాలా బాగుంది. కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ అయితే వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి ఇక్కడ డార్క్ బ్లూ ఉంటుందండి, నావీ బ్లూ కానీ రాయల్ బ్లూ మీరు ఎలా అయినా అనుకోవచ్చు. బ్లూ కలర్ పళ్ళు అయితే వస్తుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుంది, నిండుగా ఉంటుందండి. మస్టర్డ్లో ఆరెంజ్ మిక్స్ చాలా బాగుంటుంది షేడ్ అనేది. మనకి పళ్ళు బాడీ పార్ట్ ఇలా ఉంటుందండి. సో బ్లౌజ్ మీకు ఆ ముందు శారీలో అర్థం కాలేదు కదా, ఈ శారీలో చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది షేడు, ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దండి. శారీ కాస్ట్ 1500 ప్లస్ షిప్పింగ్ అండి. మంచి షేడ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి కాఫీ బ్రౌన్ కలర్ అండి ఇది. సో ఈ కలర్స్ అన్నీ మీకు ఏంటంటే ముందు అడిగిన కలర్సే అండి ఇవన్నీ. కొన్ని కొత్త కలర్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుందండి. మంచి కాఫీ బ్రౌన్ కలర్ అండి శారీ అంతా. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి, మంచిగా ఉంది షేడ్ ఇది కూడా. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి డార్క్ బ్లూ కలర్ అండి. Dark blue colour with green colour combination sari అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి.
శారీ అంతా ఇలా అయితే ఉంటుంది. సో ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి మీరు ఒకసారి. సో ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ అంటామే కానీ ఎంత బాగుంటుందంటే అండి ఆరెంజ్ అంత బాగుంటుంది చూడండి. ఆరెంజ్ అన్నా కూడా ఏంటంటే పోచంపల్లిలో కొంచెం టమోటా రెడ్ మిక్సింగ్ లాగా కూడా ఉంటుందండి, కానీ ఆరెంజ్ షేడ్ ఇది. ఇది వచ్చేసి మనకి బ్లూ కలరు పళ్ళు అండి. మనకి పళ్ళు బ్లౌజ్ అయితే అలా వస్తుంది. బాడీ పార్ట్ అయితే మనకి ఇలా అయితే వస్తుందండి. శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుంది, మంచి orange colour shade. Next one ఏంటంటే మనకి blue colour combination with pink colour అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి పళ్ళు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో శారీ బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వస్తుందండి. మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి, మరీ మరీ చెప్తున్నాను నేను. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్ అండి, మంచి డార్క్ బ్లూ కలరు చూసారు కదా, పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది, మంచి పింక్ కలరు. అండ్ మీరు ఇక్కడ ప్రింట్ చూసినట్లయితే ఈ ప్రింట్ మనం గ్రీన్ శారీకి ఇస్తా ఉన్నామండి. ఈ ప్రింటే హైలైట్ అండి, అసలు పోచంపల్లిలో చాలా హైలైట్ అయిపోయింది ప్రింట్ శారీ. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి. అండ్ ప్రీవియస్గా తీసుకున్న sarees రివ్యూస్ అన్నీ మీకు యూట్యూబ్లో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ ఉన్నానండి. సో ఒకసారి చూడండి. మీకు వల్లి హ్యాండ్లూమ్స్ మీద ట్రస్ట్ రావాలి అనేసి నేను కస్టమర్స్ నుంచి ఓపెనింగ్ వీడియోస్ కూడా తీసుకొని షార్ట్స్లో అప్లోడ్ అయితే చేస్తున్నానండి. సో ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. సో ఈ కలర్ వచ్చేసి మనకి Rama green with blue colour combination అండి. మనకి రామా గ్రీన్కి ఎప్పుడు పింక్ వస్తుంది, కానీ ఈసారి బ్లూ కలర్ వచ్చిందండి. అసలు చాలా అద్భుతంగా ఉందండి కలర్ అనేది. ఇది Rama green with blue combination. Sari అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. ఇది కూడా మీకు ఏంటంటే వీడియోలో అర్థం కాదండి, రియల్గానే చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే ఇలా బాడీ పార్ట్ పళ్ళు వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే నిండు పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ ఎవరి దగ్గర ఎన్ని sarees ఉన్నా లాస్ట్కి మనం ఎండ్ ఆఫ్ the డేకి కోరుకునేది పింక్ కలరే అండి. పింక్ అంటే ఏంటో ఒక రకమైన పిచ్ అండి, అంత బాగా లైక్ చేస్తారు పింక్ కలర్ని. సో ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ పళ్ళు అయితే వస్తుందండి. Parrot green with pink colour combination అండి.
సో ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో ప్రింట్ కూడా. సో శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. అండ్ ఈ శారీసే కాకుండా ఇందులో మనకి అన్ని షేడ్స్ డబల్ శారీస్ అయితే ఉన్నాయండి, మీకు టెన్షన్ అవసరం లేదు. సో హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ అండి, కనకాంబరం కలర్ కాంబినేషన్ విత్ బ్లూ. అసలు ఈ కలర్ ఉంటుందండి మామూలుగా ఉండదండి, అసలు లైట్ కలర్ అండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ చూడండి. లైట్ కలర్ అండి, బేబీ పింక్లో కనకాంబరం, ఎగ్జాక్ట్గా కనకాంబరం కలర్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత రిచ్ లుక్ శారీస్ అయితే మీకు వల్లి హ్యాండ్లూమ్స్లోనే పాసిబుల్ అండి. అండ్ థ్రెడ్ కౌంట్ కూడా మీకు ఏంటంటే అందరూ బయట ఇచ్చేదానికంటే థ్రెడ్ కౌంట్ కూడా ఎక్కువ ఉంటుందండి శారీ మన్నిక రావడానికి. సో ఇది ఏంటంటే మనకి మెహందీ గ్రీన్ అండి, అంటే parrot green mehndi green mix అయితే ఒక కలర్ అండి. ఇది కలనేత కలర్. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. పింక్ కలర్ కాంబినేషన్లో ఇలా అయితే వస్తుంది. మనకి హోల్సేల్ ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ దాదాపుగా హోల్సేల్కి ఎక్కువ వెళ్ళిపోతాయండి శారీస్. అండ్ కలర్ చూసారా, ఇది మిక్స్డ్ కలనేత కలర్ అండి, చూపిస్తాను నేను. ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఎంత కలనేత కలర్ చూడండి. ఇది మనకేంటంటే ఇందులో పింక్ కలుస్తుంది, తర్వాత ఏదో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే కలుస్తాయి, కానీ ఎండ్ ఆఫ్ the డేకి కలర్ మాత్రం అద్భుతం అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, షైనింగ్ ఉందండి బాగా, చాలా బాగుంది శారీ, మంచి షైనింగ్ అనేది ఉంటుంది చూడండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఈ కలరే కొత్తదండి. లాస్ట్ టైం క్రీమ్ కలర్ ఉంది కదా, ఆ క్రీమ్ కలర్కి కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ అండి ఇది. అసలు ఆ క్రీమ్ కలర్ ఎంతమంది అడిగారో తెలియదు, కానీ నేనైతే దాదాపు ఒక 50 to 20 sarees only cream కలర్లోనే ప్రొవైడ్ చేశానండి. అండ్ ఇది కూడా మనకి ఏంటంటే మరీ క్రీమ్ కలర్ మరీ వైట్ కలర్ కాకుండా కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ కలర్ అండి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది కలరు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. మనకి ఎంత బాగుందో చూడండి shade. So sari body part and పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఫస్ట్ థిక్లో ఆరెంజ్ చూసారు కదా, ఇది కొంచెం లైట్ ఆరెంజ్ అండి. చూడండి, నాకు మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు ఎక్స్పెషల్లీ చెప్పండి కలర్ ఏంటి అనేది. సో స్క్రీన్ షాట్స్ కూడా కొంచెం సరిగ్గా తీసి పెట్టట్లేదండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా అయితే వస్తుంది.
బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ బ్లూ కలర్లో వస్తుంది. సో ఓవరాల్గా శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి. సో ఇది కూడా ఏంటంటే మనకి ప్యారెట్ మెహందీ గ్రీన్లోనే ఒక షేడ్ లైట్ ఉంటుందండి. ఇది పింక్ కలర్ అండి, మంచి పింక్ పళ్ళు ఇచ్చారు. అండ్ మీకు బాడీ పార్ట్ అవి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో షేడ్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే కొత్త కలర్ అండి, బ్రింజాల్ కలర్లో కలనేత అండి. ఇది ఎంత బాగుందంటే షేడ్. మీకు బ్రింజాల్ కొంచెం లైట్ వస్తుంది కదా లాస్ట్ టైం, ఇది ఏంటంటే మనకి పింక్ మిక్సింగ్ కలనేత అండి. ఇది ఎంత బాగుందంటే శారీ అసలు చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది షేడు. మనకి అద్భుతాలు ఒక్కొక్కసారి జరుగుతాయండి వీవింగ్లో. ఇది వచ్చేసి మనకి పింక్ పళ్ళు అండి. మనకి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో చూడండి. మీకు ఫోన్లో అబ్జర్వ్ చేయట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుందండి షేడ్ అనేది. సో శారీ అంతా మనకి ఇలా ఉంటుందండి. చూడండి, మనకంతా శారీలో ఎక్కడే కానీ ఏ ప్రాబ్లం లేదండి, మంచిగా ఉంది ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ కాంబినేషన్ శారీ అండి. మనకి grey with pink colour combination. So ఇది వచ్చేసి మనకి పింక్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి, గ్రే కలర్లో ఉంటుంది. బాడీ పార్ట్, శారీ పళ్ళు అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. దీనికి సంబంధించిన ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అవైలబుల్గా ఉంటాయండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి mustard with blue colour combination అండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. Sari body part and sari అంతా మనకి పళ్ళు ఇలా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది మస్టర్డ్. సో చూసారు కదా, మస్టర్డ్ అండ్ బ్లూ మంచి కాంబినేషన్ అండి. అండ్ ఇది కూడా కలర్ ఏంటంటే అసలు చాలా బాగుందండి. ఎగ్జాక్ట్గా baby pink combination and green అండి. ఈ కలరు ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉన్నా కూడా ఏంటంటే ఎవ్రీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఎప్పుడు ఎన్నిసార్లు కట్టినా ఎన్నిసార్లు చూసినా బోర్ అనేది అనిపించదు. అండ్ కాంబినేషన్ కానీ శారీ షైనింగ్ కానీ అద్భుతంగా ఉందండి. చూడండి, బేబీ పింక్ కాంబినేషన్. ఇక్కడ పళ్ళు కూడా ఏంటంటే మనకి గ్రీన్ అండి, గ్రీన్ ఇచ్చారు. గ్రీన్లో అయితే ఇచ్చారండి, మంచి గ్రీన్. ఇది కూడా లీఫ్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్ కాదు, అట్లని కొత్త రకం గ్రీన్ అండి. చాలా బాగుంది చూడండి, షేడ్ అనేది చాలా అంటే చాలా బాగుందండి.
సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్ ప్రింట్ శారీ అండి. ఈ ప్రింట్కి ఈ శారీ ఎందుకు హైలైట్ చేశారో నాకైతే తెలియదు, కానీ ఎన్ని శారీస్ ప్రొడక్షన్ చేసే కొద్దీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతున్నారండి. సో ఇవి కూడా మీకు ఎక్కువ క్వాంటిటీలో పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బాటిల్ గ్రీన్ అండి, bottle green colour combination. Body part పళ్ళు అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. చూడండి, శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఒక కొత్త షేడ్ అండి ఇది. ఇది ఎగ్జాక్ట్గా రేగి పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. బాడీ పార్ట్ అంతా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ బ్లూ బార్డర్లో కూడా ఎగ్జాక్ట్ బ్లూ వచ్చింది, పళ్ళు కూడా బ్లూ వచ్చిందండి. ఇది నార్మల్గా పోచంపల్లిలో మ్యాచ్ అవ్వదు, కొన్ని శారీస్కే మ్యాచ్ అవుతుంది. సో పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. చూడండి, మనకి ఎగ్జాక్ట్గా కలర్ వచ్చేసి మనకి కాకీ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి ఇది. సో శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ బ్లాక్ అండి. Black with pink combination. So చూస్తున్నారు కదా, పింక్ అండి ఇది, బ్లాక్ కలరు. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. అంటే థిక్ బ్లాక్ కాదు, లైట్ బ్లాక్, కొంచెం మీరు గ్రేయిష్ లాగా కూడా ఉంటుందండి కలరు. ప్యూర్ బ్లాక్ అయితే కాదండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి lemon yellow and pink combination అండి. ఈ కలర్ కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే మనం వర్ణించలేమండి కొన్ని కలర్స్ని. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా అయితే వస్తుంది మనకి. బాడీ పార్ట్ శారీ అంతా ఇలా అయితే వస్తుంది. చూడండి, మంచి లెమన్ ఎల్లో కలర్ అండి ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పింక్లోనే ఒక డిఫరెంట్ కలనేత పింక్ అండి ఇది. గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది దీనికి కూడా. సో చూస్తున్నారు కదా, పళ్ళు అండి ఇది. ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా మంది అడిగారు. సో రీస్టాక్ అయితే అయ్యింది. Greyish colour with pink combination అండి. సో ఇదండి మనకి కలర్ అంతా ఇలా అయితే ఉంటుంది. బాడీ పార్ట్ శారీ అంతా ఇలా అయితే వస్తుందండి. సో చూసారు కదా, పోచంపల్లి శారీస్ చాలా క్వాంటిటీలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మిస్ అవ్వకోకుండా మీరు శారీస్ అయితే పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో thank you అండి. Thank you so much for watching. Bye.